తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. మనం గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అంటే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ, వ్యయం, అలానే అవమానం, రాజపూజ ఏ విధంగా ఉంటుందంటారు?
మనకి ఏలినాటి శని ప్రభావంలో ఉన్నటువంటి మూడు రాశుల్లో ఒకటి మకర రాశి అనమాట. ఎంతవరకు మనకి ఏలినాటి శని వల్ల బాధలు పడినటువంటి వీళ్ళు ఇప్పుడు ఈ క్రోధినామ సంవత్సరంలో ఇంటెన్సిటీ తగ్గిపోతుంది, బలం తగ్గిపోతుంది, ఏలినాటి శని ప్రభావం తగ్గిపోతుంది. దానివల్ల వీళ్ళకి ఏమైందంటే 14 ఆదాయం అయితే వ్యయం కూడా 14 ఉంది, సమానంగా ఉంది. రాబడి తర్వాత ఖర్చులు సమానంగా ఉన్నాయి, కష్టాలు సుఖాలు సమానంగా ఉన్నాయి, శుభాలు అశుభాలు సమానంగా ఉన్నాయి. ఆ తర్వాత ఈ రాజ్య పూజ్యత అనేటటువంటిది 3 అయితే అవమానం ఒకటి ఉంది. కాబట్టి ఇంతవరకు పాపం వీళ్ళు అవమానాల పాలవుతూ ఉన్నారు. భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టుల్లో సమస్యలు, ఆర్థికంగా ఇబ్బందులు. ఇల్లు కొనుక్కున్నారు వాళ్ళు, గృహాలు అవన్నీ స్థలాలు అన్నీ కొనుక్కున్నారు, కానీ వాటికి ఈఎంఐలు కట్టాలి కదా. ఉద్యోగం ఉంది కానీ అలా ఆ విధంగా మిక్స్డ్ రిజల్ట్స్ ఇస్తూ ఎంతవరకు ఈ మకర రాశి వాళ్ళకి వచ్చింది. ఇప్పుడు వాళ్ళకి ఆల్ ఆఫ్ ఏ సడన్ ఈ క్రోధినామ సంవత్సరం 2024 సంవత్సరం నుంచి మార్పులు వస్తాయి. అంటే వీళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు వాళ్ళ బంధువుల దగ్గర నుంచి, అలాగే వాళ్ళ ఉద్యోగాల దగ్గర నుంచి వచ్చేటటువంటివి బకాయిలు వచ్చేస్తాయి అన్నమాట. ఆ తర్వాత వీళ్ళు ఖర్చు అనేటటువంటిది సమానంగా ఉన్నప్పటికీ అవమానం తక్కువగా కనబడుతుంది మనకి ఈ మకర రాశి వాళ్ళకి. కాబట్టి ఎంతవరకు వివాహాలు కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు అవి సెటిల్మెంట్ అవుతాయి అటో ఇటో. ఆ విధంగా ఏదైతే అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో దుర్భర జీవితాన్ని గడుపుతూ వచ్చినటువంటి ఈ మకర రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రాండ్ సక్సెస్ అవుతారనమాట. అంటే అవమానాల నుంచి విజయ బావుట ఎగరేస్తారు, విజయ పరంపరలో వాళ్ళు విజయ పంథాలో నడుస్తారమ్మా.
అలానే ఇప్పుడు ఆర్థికంగా కానీ వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందంటారండి?
ఆర్థికంగా వండర్ఫుల్గా ఉంటారు. ఇప్పుడు వీళ్ళకి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ వాళ్ళకి రావాల్సిన అన్ని బకాయిలు వచ్చేస్తాయి, శాలరీస్ ఇన్ టైం వచ్చేస్తాయి. ఆ తర్వాత ఓల్డ్ పెన్షనర్స్కి వాళ్ళ పెన్షన్స్ అన్నీ సెటిల్మెంట్ అయిపోతాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులకి యాజమాన్యాలు, పాపం వీళ్ళు ఎప్పుడు కష్టజీవులే కాబట్టి యాజమాన్యాలు గుర్తిస్తాయి, వాళ్ళు అడగకుండానే ఇన్సెంటివ్స్, బోనస్లు పెరుగుతాయి, జీతాల పెంపుదల ఉంటుంది. ఇక గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా అడ్మినిస్ట్రేషన్ అనేది ఇంప్రూవ్ చేస్తుంది, వీళ్ళకి జీతాలు పెంచుతుంది, బాగుంది. ఇక ఆఫీసర్ల హెరాస్మెంట్ తగ్గుతుంది, కొలీగ్స్ కోఆపరేషన్ పెరుగుతుంది, ఆ తర్వాత సబార్డినేట్స్ కోఆపరేషన్, ప్రేమ ఇవన్నీ కూడా దొరుకుతాయి. అంటే ఒక వాతావరణం, ఆఫీస్ వాతావరణం, కంజీనియల్ వాతావరణం, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఏలినాటి శని ప్రభావంలో ఉండి కూడా ఈ మకర రాశి వాళ్ళు ఎంజాయ్ చేయడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే they will more concentrate on the work అనమాట. అంటే వర్క్ ఆల్కహాలిక్ అయిపోతారు, పని రాక్షసులు అయిపోతారు, బాగుంటుంది.
అలానే ఇప్పుడు విద్యార్థులకి ఏ విధంగా ఉంటుందండి? ఒకవేళ విదేశాలకి వెళ్ళాలనుకుంటున్నా కూడా, ఒకవేళ అక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఏ విధంగా ఉంటుందండి విద్యార్థులకి?
అసలు లబ్ధి పొందే వాళ్ళ దాంట్లో ఈ మకర రాశి వాళ్ళ విద్యార్థులే లబ్ధి పొందుతారు ఉద్యోగస్తుల కంటే, మిగతా వాళ్ళకంటే. ఎందుకంటే పంచమ గురుడు మనకి ఉన్నాడు వృషభ రాశిలో. ఏప్రిల్ 22 వరకు అర్ధాష్టమ గురుడు పంచమంలోకి వెళ్ళిపోతాడు, మేషరాశి నుంచి వృషభ రాశిలోకి. కాబట్టి విద్యార్థులందరూ కూడా చాలా కష్టపడి చదువుతారు, మంచి మార్కులు వాళ్ళకి వస్తాయి. ఆ తర్వాత విదేశాల్లో వాళ్ళు కోరుకున్న చోట్లకి విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత చక్కగా ఈ గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఇప్పుడు నోటిఫికేషన్స్ అన్నీ పడ్డాయి ఇప్పుడు ఇమ్మీడియట్గా రైల్వేస్ ఇవన్నీ. వాటిల్లో ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి టెస్టుల్లో వీళ్ళు పాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి, గవర్నమెంట్ జాబ్స్ కొట్టడానికి అవకాశాలు ఉన్నాయి.
అలానే ఇప్పుడు ఆరోగ్యానికి సంబంధించి ఏవైనా ఉన్నాయా అండి వీళ్ళకి సమస్యలు?
అన్నిటికంటేనమ్మా ఏలినాటి శనిలో ఖచ్చితంగా రోగాలు ఉంటాయి. అసలు మిగతా రాసులకి వాళ్ళకి రావచ్చు రాకపోవచ్చు, కానీ ఏలినాటి శని వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వస్తాయి.
ఉంటాయండి.
అంటే మళ్ళీ రోగాలు వచ్చినాయని మనం అన్నామని భయపడిపోక్కర్లేదు. వీళ్ళు మానసిక అశాంతి అంటే ఇంట్లో వాతావరణం అప్పుడు దాకా ప్రశాంతంగా ఉంటుంది, ఏదో చిన్ని గొడవతో భార్యాభర్తలు లేదా తండ్రి కొడుకులు వీళ్ళు అరుచుకోవడం, దెబ్బలాడుకోవడం ఇలాంటి దానివల్ల మానసికమైనటువంటి పీస్ తగ్గిపోతుంది, మానసిక ప్రశాంతత తగ్గిపోతుంది, దాని నుంచి బీపీ పుడుతుంది. ఆ తర్వాత అరవడం వల్ల బీపీ పుట్టిన తర్వాత వీళ్ళు తిండి మానేయడం, అలగడం ఇలాంటివి చేస్తారు. దాని నుంచి షుగర్ వస్తుంది, టెన్షన్ వస్తుంది. ఈ విధంగా ఈ మకర రాశి వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తప్ప, అనారోగ్య సమస్యలు తప్ప, ఇండైజెషన్ ప్రాబ్లం అండ్ గ్యాస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు తప్ప మిగతా పెద్ద మేజర్ ప్రాబ్లమ్స్ ఏమి లేవమ్మా.
అలానే ఇప్పుడు వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందంటారండి?
మకర రాశి వాళ్ళకి వివాహాలు అయిపోతాయమ్మా. ఏలినాటి శని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ పెళ్ళిళ్ళు చేసేస్తాడు. సంతానం లేనట్టు ముఖ్యంగా వివాహాల కంటే కూడా ఎవరు ఆడపిల్లలు పెళ్లి చేసుకుంటారు కదా, వాళ్ళకి అబ్బాయిలు ఖచ్చితంగా దొరికేస్తారనమాట. అలాగే మ్యారేజ్ అయిపోయి 1 year ఇంకా అవ్వకముందే వీళ్ళకి సంతానం కలగడం జరుగుతుంది. అంటే ఇన్ టైం అన్నీ కూడా పర్ఫెక్ట్గా. గురుడు 5వ ఇంట్లో అంటే అది మామూలు విషయం కాదు. It's very wonderful signs, very wonderful sign. Every person will wait for it. అది ఎప్పుడు వస్తుందా అని 5 సంవత్సరాలు వెయిట్ చేయాలి. కాబట్టి అలాంటిది వాళ్ళకి జరిగింది కాబట్టి వీళ్ళు మోస్ట్ లక్కీయెస్ట్ పీపుల్ మకర రాశి వాళ్ళు.
అంటే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి?
విజయం సాధిస్తారు మకర రాశి వాళ్ళు, మొండి వాళ్ళు అండ్ పట్టిన పట్టు వదలరు వాళ్ళు. అండ్ అనుకున్నది వీళ్ళు కంపల్సరీ కోర్టు సమస్యల్లో వీళ్ళకి అనుకూలంగా తీర్పులు వస్తాయి.
అంటే రాశి వారికి ఎలాంటి పరిహారం చేయాలంటారండి?
ఏలినాటి శనిలో ఇంక వేరే వేరే పరిహారాలు ఏమి ఉండవు. ఒకటే పరిహారం, శనీశ్వరుని అర్చన చేసుకోవడం, శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పెద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి ఖచ్చితంగా మనం దానం చేసుకుంటే ఎక్కువ ఫలితాలు వస్తాయి. అలాగే చక్కగా శనీశ్వరుడి చుట్టూ, నవగ్రహాల చుట్టూ తిరుగుతూ శనీశ్వరుడికి చక్కగా మనము నూనెతో, నువ్వుల నూనెతో అభిషేకం చేసుకుంటే సరిపోతుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.